ఈరోజు మన వీడియోలో పువ్వులతో మొదలు పెడదాం. అలాగే కొన్ని విషయాలు అయితే ఉన్నాయి, పూర్తిగా చూడండి. ఇంకా ఈ పువ్వులు ఎక్కడ ఖాళీ లేకుండా ఆకుల కన్నా ఎక్కువగా పూసాయి, అందుకని చూపిస్తున్నాను. ఇంతకుముందు చాలాసార్లు చూపించాను, కానీ నాకు ఎందుకో చాలా నచ్చేసాయన్నమాట. కాకపోతే మనకి ఇక్కడ ఎప్పుడూ లైటింగ్ ప్రాబ్లమే. ఈ మధ్యనంతా మబ్బు మబ్బుగా ఉంటుంది, ఎండగా ఉన్నప్పుడు కూడా పడదు, మబ్బుగా ఉన్నప్పుడు కూడా క్లియర్గా పడదు. అక్కడ ముంగిసి పరిగెట్టింది చూ రోడ్డు మించి తీసాను, చూసారా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. కాకపోతే చూడండి పువ్వులు ఎక్కడ ఖాళీ లేకుండా ఎంత బాగున్నాయో. వీడియోలో కన్నా బయట నుంచి చూస్తే ఇంకా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఒకసారి చూపిద్దాం మీకు. ఇలాగే పూసేస్తుంది వైట్, వైలెట్ కూడా, వైటు వైలెట్ పసుపు అవి కూడా ఇలాగే పూస్తాయి. కాకపోతే కొంచెం కొంచెం పూసాయి, ఇదైతే విపరీతంగా పూసింది అన్నమాట. ఈ పడుతున్న వర్షాలకి ఈ పువ్వులు బరువుకి బరువెక్కి కిందకు వంగిపోతున్నాయి కూడా కొమ్మలు. ఇంక ఇది చూడండి, బరువుకి నీరు బరువుకి ఏకం కొమ్మలన్నీ పక్కకి ఒరిగిపోయి ఎన్ని పువ్వులు ఇంక గ్యాప్ లేకుండా. ఈ ఎడినియం పువ్వుల్ని మీకు ఒక వీడియో తీసి చూపించాను. ఈ మొక్కను మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నానంటే చాలా అందంగా ఉంది, విపరీతంగా పూసింది. కాకపోతే ఒక కర్ర సపోర్ట్ ఇచ్చి కట్టవలసింది. మామూలుగా ఏ అటు వెళ్తా ఉంటే కనిపించింది అన్నమాట. ఓకే వీడియో తీద్దామని చెప్పి గులాబీ పువ్వుల కన్నా అందంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరే. బరువెక్కిపోయామాట. వర్షాలు పడితే నాకు చాలా భయం. కొన్ని మొక్కలకు మంచిదే కానీ కొన్ని ఇలాంటి మొక్కలు కొన్ని పాడైపోతాయి. ఈ కుండీలు మనం గబుక్కుమని పక్కకి వంచలేము, చేయలేము, ఏం చేద్దామన్నా కుండీలు బరువు. కానీ వర్షాలు తగ్గే వరకు కొంచెం బెంగగానే ఉంటుంది వీటితోటి. ఎవరైనా సందర్భం కుదిరితే పక్కకి పంపించేయాలి కుండీలు. ఎడినియం మొక్కలు వేసిన కుండీలు నాలాగా మీరు కూడా ఎలాంటి కుండీలు వేస్తే కుండీల్ని పక్కకి ఇలా వంచేసి వదిలేయండి వర్షాలు వెళ్ళే వరకు. వీటికి నీరు ఉండకూడదు, ఎక్కువ నీరు పడితే కుళ్ళిపోతాయి అన్నమాట. కానీ ఎంత బాగా పూస్తున్నాయో పువ్వులు చూసారా. ఇందులో రెండు రంగులు ఉన్నాయి, అది ఇది రెండు కూడా బాగున్నాయి. కానీ ఇంకొకటైతే లేదు మన దగ్గర, ఒక్కొక్కటే ఉన్నాయి. స్టెమ్స్ కటింగ్ బతకవా అని చాలామంది అడుగుతున్నారు. బతుకుంటే నేనే రెండు మూడు వేసేసేదాన్ని, కానీ బతకట్లేదు. అదే ఇంకోసారి వేసి చూస్తాను. ఇంక వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. ఇదిగో మన గార్డెన్లోకి కొత్త మొక్కలు వచ్చాయి. నేను మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఈ మొక్కల్ని. ఇక్కడ పెట్టించారు రాజుగారు. ఈ మన గార్డెన్లో వేయడానికి అయితే కాదు, తోటలో ఎక్కడ వేస్తారనుకుంటాను. కానీ చాలా బాగున్నాయి మొక్కలు. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఎలాంటి బుట్టలతో వస్తాయి, కడియం నర్సరీ నుంచి వచ్చాయన్నమాట మాకు. మా రాజుగారికి తెలిసిన అతను ఒక ఆయన వెళ్ళి పట్టుకొచ్చారు. అయితే ఈ బుట్టలు ఎలాంటివి వస్తాయో ఏమొస్తాయో అని మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే నేను చాలా రకాల పళ్ళ మొక్కలు చెప్దాం అనుకున్నాను. నేను చెప్పే లోపలే వాళ్ళు లోడ్ వేసుకొని తెచ్చేసు తెచ్చేసారంట. ఒక తాయి లెమన్ మాత్రం తెచ్చారన్నమాట. ఆ మొక్క మళ్ళీ నేను ఎక్కడ పాతుతానో మీకు చూపిస్తాను. ఆ నిమ్మ మొక్క మాట అది. ఈ మిగతావన్నీ పనస మొక్కలు మీకు దగ్గర నేను చూపిస్తాను చూడండి. ఇది మాట. ఈ రకంలో ఏంటంటే పింకుని రెడ్ అని చెప్పారు నాకు. లోప బయటకు బాగానే మామూలుగానే ఉంటాయి, లోపల మాత్రం కట్ చేసినప్పుడు ఒకటి పింకుని ఒకటి రెడ్ అని చెప్పారు. మనకి ఆకులు చూస్తే తేడా తెలుస్తుందన్నమాట. ఇంక ఈ బుట్టలు చూడండి ఎంత పెద్ద బుట్టలు వచ్చాయో. మామూలుగా అయితే చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, అన్ని సైజులు వాడతారు అన్నమాట. చిన్న గ్రో బ్యాగ్లు వేస్తారు, తర్వాత ఇంకో సైజు, తర్వాత ఇంకో సైజు, తర్వాత ఇంకో సైజు. నర్సరీ వాళ్ళు ఏం చేస్తారంటే మొక్క పెరిగే కొద్దీ కింద గ్రో బ్యాగ్ని సైజు మారుస్తూ ఉంటారు అన్నమాట. మళ్ళీ సాయిలు ఫిల్ చేసి ఆ దిమ్మ కదులుకోకన్నా దిమ్మ మధ్యలో పెట్టేసి ఆ బుట్టలోని అదే ఆ బ్యాగ్లోని మట్టి ఫిల్ చేసేస్తారన్నమాట. అలా మొక్క పెరిగే కొద్దీ వాళ్ళకి దిమ్మ ఎలాగో కదలదు కాబట్టి గ్రో బ్యాగ్ సైజులు పెరుగుతూ ఉంటాయి. ఇంకా పెద్ద సైజుల్లో ఉంటాయన్నమాట మొక్క పెరిగే కొద్దీ. అయితే మనం ఇలాంటి మొక్కలు తెచ్చుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే దానికి సరిపడగంతా గొయ్యి తీసి చక్కగా గెత్తం మెన్యూర్స్ బాగా కలుపుకొని గెత్తము అన్ని పో పోషకాలు ఉన్నవి ఇసుక అంతా లోతుగా గొయ్యి తీసి గోతి నిండా మనం మంచి మంచిగా గెత్తం అది వేసి కలుపుకొని పెట్టి అప్పుడు కవర్ తీసేసి ఆ దిమ్మని కదపకన్నా పాతుకోవాలన్నమాట. పాతుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆ దిమ్మ గట్టిగా రాయిలాగా ఉంటుంది. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు కాబట్టి దిమ్మ కదలకన్నా ఎర్రమట్టి వేస్తారు, అందుకని చెప్పి గట్టిగా ఉంటుంది. మనం పాతుకున్నాక చాలా రోజుల వరకు నీళ్ళు ప్రతిరోజు నీరు పెడతా ఉండాలి. మనం మన నేలలో ఆ మట్టి కలిసిపోయే వరకు నీరు ఎక్కువ పెడతా ఉండాలన్నమాట. అప్పుడు మొక్క బాగా వస్తుంది. ఇంక ఈ ఆకులు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. రెండు రకాలని మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. ఒకటి ఒకలాగా ఉంది, ఒకటి ఒకలాగా ఉంది. ఒకటి పనస మొక్కలు మామూలుగా మన దేశవాళీ పనస మొక్కలు ఆకుల్లాగే ఉన్నాయి కొన్ని, కొన్ని అయితే అవకాడో ఆకుల్లాగా పెద్దగా ఉన్నాయన్నమాట. అందులో ఏది పింక్ ఏది రెడ్డో తెలియదు కానీ ఒకటి పింక్ ఒకటి రెడ్ అని చెప్పారు. ఈ విషయం చెప్పాలనే ఈ మొక్కలు నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ మాకు కడియం నుంచి తెలిసిన తెలిసిన వాళ్ళ ద్వారా తెచ్చారు కాస్ట్కే. కానీ ఆ కాస్ట్ ఎంత అనేది మళ్ళీ ఎవరైనా అడుగుతారేమో మొక్క ఎంత పడిందని. కాస్ట్ అయితే నేను అడగడం మర్చిపోయాను రాజుగారిని. అది మాట. మనం చిన్న గ్రో బ్యాగ్లో తెచ్చుకున్న పెద్ద గ్రో బ్యాగ్లో తెచ్చుకున్నా కూడా ఆ దిమ్మలు చాలా గట్టిగా ఉంటాయి. కొన్ని మొక్కలకు మాత్రమే మట్టి కదపడానికి అవుతుంది, అన్ని మొక్కలకి ఆ దిమ్మ కదపడానికి అవ్వదు, కదిపితే చచ్చిపోతాయి. అందుకని చెప్పి మనం పాతిన తర్వాత ఆ దిమ్మ మన మన సాయిల్లో కలిసిపోయే వరకు ఆ మట్టి మనం నీరు పోస్తూనే ఉండాలి. అలాగని ఎక్కువ బురదలా కూడా పోయకూడదు. ప్రతిరోజు కొంచెం సరిపడగా వాటర్ వేసుకుంటే ఆ మొక్క బాగా చిగురొచ్చి వేర్లు తన్నుకున్నాక, భూమిలో బాగా వేర్లు బాగా తన్నుకున్నాక ఆ మట్టి మన సాయిల్లో కలిసిపోతుంది అన్నమాట. కలిసిపోయిన తర్వాత ఇంక మనం పర్వాలేదు, చెట్లు పెద్ద ఈ పెద్ద చెట్లు అవుతాయి కాబట్టి అవే ఏర్లు భూమిలోకి బాగా లోతుగా వెళ్ళిపోతాయి, ఆ మట్టి కూడా కలిసిపోతుంది, ఇంకా అప్పుడు పర్వాలేదు. అంతవరకు మనం బాగా సంరక్షణ చేయాలి. ఈ విషయం చెప్పడం కోసం ఈ మొక్కలు చూపించాను. మన ఇక్కడ గార్డెన్లో పాతుకోవడానికి అంత ప్లేస్ లేదు. ఆల్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, అన్ని మామిడి చెట్లు నిండిపోయి ఉన్నాయి. అందుకని చెప్పి ఎక్కడో పాతుతారన్నమాట. ఇంకా రెండో విషయం ఏంటంటే, నేను నా ఒకరోజు ఈ లోటస్ దుంపల కోసం వీడియో చేసి పెట్టాను కదా. పీచ్ కలర్ పువ్వుల తాలూకు దుంపలు ఉన్నాయి రెడీగా, ఎవరికైనా కావాలంటే వచ్చి పట్టుకెళ్ళండి అని. ఆ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా ఎవరూ చూడలేదు. ఎందుకంటే నాకు పెట్టిన కామెంట్స్ ద్వారా నాకు అర్థమైందని. ఎందుకంటే మాకు పంపించగలరా పంపించగలరా అని అడిగారు, కానీ వచ్చి పట్టుకెళ్తామని ఎవరో ఒకరు అడిగారు కానీ రాలేదు. మిగతా వాళ్ళందరూ మాకు పంపించండి మాకు పంపించండి అని అన్నారు. అందుకని ఈ వీడియో మళ్ళీ తీసి పెడుతున్నాను. ఆల్రెడీ నేను నాలుగు వేసుకున్నాను, మిగతా ఒక మూడు ఉంచాను మా ఇంట్లో వాళ్ళకి. ఇగో నేను వేసుకున్న మొక్కలు చూడండి, ఆల్రెడీ వచ్చేసాయి. మిగతా దుంపలు ఎవరికో ఇచ్చేసారు రాజుగారు, ఇంక లేవు. మళ్ళీ నేను ఎప్పుడైనా నెక్స్ట్ టైం తీసినప్పుడు మళ్ళీ ముందుగానే ఇన్ఫామ్ చేస్తాను. కాకపోతే ఏంటంటే మాకు ఆన్లైన్ సౌకర్యం లేదు, వచ్చి పట్టుకెళ్ళే వాళ్ళకే ఇవ్వడం అవుతుంది కానీ పంపించడానికి అయితే అవ్వదు. మీరు దూరం నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళు చెప్తానుండండి. నేను వీడియో తీస్తుండగా వర్షం పడుతుంది చూడండి ఎంత బాగున్నాయో, ఆకుల మీద చినుకులు మెరుస్తూ. ఈ అందమైన దృశ్యం కూడా మీరు వీక్షించండి, నేను చెప్తాను. అయితే పాపం నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళు చాలామంది, ఒకరో ఇద్దరు వైజాగ్ విజయనగరం అన్నారు, కానీ మిగతా వాళ్ళందరూ చాలా దూరం నుంచి హైదరాబాదు, విజయవాడ అలా దూరం దూరం నుంచి కామెంట్స్ పెట్టారన్నమాట. వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళడం ఎలాగో కష్టమే కదా మరి, నిజమే కదా. కాకపోతే మీరు కామెంట్ వీడియో చూసి కామెంట్ పెట్టినప్పుడు చాలా thanks అండి మీ అందరికీ. కాకపోతే నాకు ఆన్లైన్ సౌకర్యం లేక నేను పంపించలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఆశ పెట్టిన ఆశ పెట్టి వదిలేసాను అనిపిస్తుంది. కానీ లోకల్గా ఉండి వచ్చి పట్టుకెళ్ళే వాళ్ళకి ఇవ్వచ్చు అనే ఒక ఉద్దేశంతో ఆ వీడియో చేశానే తప్ప మీకు ఆశ పెట్టి వదిలేయాలని అయితే కాదు. మీరు అర్థం చేసుకోండి. నాకు ఆన్లైన్ సౌకర్యం లేదు, ఉంటే కంపల్సరీ పంపించేదాన్ని. ఎలాగో వేస్టే కదా దుంపలు, చాలా ఎక్కువ అంటే టెన్ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను కాబట్టి బాగా స్ప్రెడ్ అయ్యాయి మాట దుంపలు. ఇగో ఇది కాదు, ఇందులో వాటర్ లీక్ అవుతుంది, దీనికి ప్లాస్టింగ్ చేసి కలర్ వేయాలి, మళ్ళీ కొత్తగా పెట్టామన్నమాట. ఆ పక్క దాంట్లో చిన్న దుంప తెచ్చి పాతాను, రెండు ఆకులు వచ్చాయి. ఈ చివరిదన్నమాట. ఇగో నేను ఇందులో వేసుకున్నాను మీకు ఇస్తానన్న దుంపల తాలూకువి, ఈ పీచ్ కలర్ అన్నమాట. ఇవి చాలా టెన్ ఇయర్స్ బ్యాక్ తెచ్చుకున్నాను, చాలా పెద్దవైపోయి. ఇప్పుడు మధ్యలో పిల్లర్ ఎందుకు పెట్టాను అంటే ఎప్పుడైనా చేపలు వేస్తే దాని మీద నుంచి నెట్ వేయడానికి, అందుకని అన్నిటికీ ఒక పిల్లర్ పెట్టాను. అందాక దాని మీద ఏదైనా మొక్క వేసి మొక్క పెంచుతున్నాను అనమాట పిల్లర్ మీద.
ఎప్పుడైనా చేపలు వేసుకుంటే, కానీ ఇలాంటి అట్లు చేపలు వేయడానికి అవ్వదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే తొట్టి క్లీన్ చేసినప్పుడు వాటర్ ఫుల్గా పెట్టేస్తాం కదా, పోతాయేమో అని అనుకుంటున్నాను. చూస్తాను, వీలైతే వేస్తాను అనమాట. వేస్తే అప్పటికప్పుడు రాదు కదా మనకి పిల్లలు, అందుకని చెప్పి ముందుగానే తొట్టి రెడీ చేసినప్పుడే మూడిట్లో పెట్టాను, ఆ చివరి రెండిట్లో పెట్టలేదు అనమాట. ఇది ఈ సందర్భంగా నేను మళ్ళీ మీకు ఆ మాట చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే దుంపలు నేను చూపించిన దుంపలు అయిపోయాయి మాట, ఇచ్చేసారు, ఇంక లేవు. కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఈ మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా క్లీన్ చేసినప్పుడు ఇది ఒక రంగే ఉందా ఇంకో రంగు లేదా అని కూడా అడిగారు. ఇది ఉంది, ఇది వేరే రంగు, కాకపోతే తీయడానికి అవ్వలేదు. నేను చూపించిన తాయినిమ్మ ఇక్కడ కుండీ రెడీ చేసి పెట్టుకున్నాను, ఇందులో పాతుతా అనమాట. కాకపోతే అది హోలు క్లోజ్ అయిపోయి వాటర్ వెళ్ళలేదని తీ మట్టి తీసేసి మళ్ళీ ఎత్తించాను, నిండా వేసేసారు. కొంచెం మట్టి తీసి పాతించాలన్నమాట. ఇగో చినుకులు ఒకటి పడుతున్నాయి కదా, పాతేసిన తర్వాత దానికి మట్టి తీసి అందులో పాద్దాం అనుకుంటున్నాను నిమ్మ చెట్టు. తాయి వెరైటీ అని చెప్పారు, కాసేపు చూద్దాం. ఇంక మీకు టమాటా మొక్కలు వేసినప్పుడు వీడియో చేసి పెట్టాను కదా, ఈ టమాటా మొక్కలు చూడండి ఎంత పెద్దవైపోయాయి, అప్పుడే చాలా బాగా వచ్చాయి అన్నిట్లో. ఆ చివర రెండిట్లో మాత్రం నీరుండిపోయి చచ్చిపోయాయన్నమాట. అవి కూడా హోల్స్ పెట్టాను, మళ్ళీ నీ మట్టి వంపేసి ఆరబెట్టి మళ్ళీ ఎత్తాము. హోల్స్ పెట్టి, హోల్స్ ఉన్నాయి కానీ ఎందుకో వెళ్ళట్లేదు, మళ్ళీ పెట్టించాను అనమాట హోల్స్. అట్లా వేరే అయినా మొక్కలు పాతాలన్నమాట. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి, పెడతాను. మన వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ప్లీజ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లైవ్లో మాట్లాడిన దాంట్లో బాగా సౌండ్లు పడిపోయి, అందుకని నాకు లిప్ మూమెంట్కి నేను చెప్పిన దానికి షింక్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది మాట. నా మైక్ కూడా పాడైంది, నేను వీడియో తీసేసుకుంటున్నాను, తర్వాత చూస్తే బర్రమని సౌండ్లు వస్తున్నాయి. మైక్ కొత్త మైక్ వచ్చిందాక కొంచెం ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడమే, మరి ఏం చేయలేము. వీలైతే లైవ్లో మాట్లాడతాను, లేదంటే ఇలా వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇది సంగతి. ఇంకా ఈ నిమ్మ మొక్కని పాతేసుకొని వెళ్ళిపోదాం. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అయితే వీడియోలు రెగ్యులర్గా పెడుతున్నాను కాబట్టి మీరు అందరూ చూసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో ఎలా ఉంది, మీ ఎవరికైనా యూజ్ ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ ఉంటుందని అనుకుంటున్నాను. ఉంటానండి, బాయ్.